Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో usirikayatho pulihora ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుందండి usirikayatho pulihora. అండి ఉసిరికాయలు ఒక 8-9 ఉసిరికాయలు తీసుకున్నాను. ఈ మీడియం సైజులో ఉన్నాయి కాబట్టి తక్కువ తీసుకున్నా, ఎక్కువ తీసుకోవాల్సి వచ్చింది. 9 దాకా తీసుకున్నాను నేను. హాఫ్ కేజీ రైస్ కండి. ఇది ఉసిరికాయ ఇట్లా తురుముకోవాలా. ఎప్పుడు నిమ్మకాయ చింతపండుతోనే కాదు, నువ్వు పులిహోర ఇట్లా కూడా చేసుకుంటే చాలా బాగుంటది. మనకి ఇప్పుడు ఉసిరికాయ సీజన్ కాబట్టి మనకి ఉసిరికాయలు ఉంటాయి కాబట్టి ఇటు కూడా పులిహోర చేసుకోవచ్చండి. ఇదండి ఈ విధంగా గింజ అనేది సపరేట్ అయిపోతుంది. ఇట్లా తురుముకోవాలా. అన్ని ఉసిరికాయలు కూడా అలాగనే తురుము పెట్టుకోవాలా. ఇదండి ఇవన్నీ ఇట్లా తురిమేసిన తర్వాత గింజలు పక్కన పెట్టేసుకోవాలా. ఈ విధంగా ఇది తురిమింది కూడా ఇట్లా వస్తుంది. తీసి ఒక కప్పులో పెట్టేసుకున్నాం. స్టవ్ వెలిగించుకొని బాండెలు పెట్టి ఒక 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను, ఆవాలు 1 టేబుల్ స్పూను, మినపప్పు, పల్లీలండి. ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలా. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి పోసుకున్నాం. ఒక 4-5 పచ్చిమిర్చి పోసాను, కట్ చేసుకుని సన్నగా వేసుకోవాలా. ఎండుమిర్చి కూడా ఒక 4 వేస్తున్నానండి. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలా. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర కొంచెము, హాఫ్ టేబుల్ స్పూను పసుపు. ఉసిరికాయ అయిన తర్వాత తురిమాం కదా, ఆ ఉసిరికాయ కూడా ఈ బాగా పప్పులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఈ ఉసిరికాయ ఎత్తి ఇందులో పోసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు అయినా ఫ్రై అవ్వాలి ఉసిరికాయ. సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను, మీకు సరిపోయినంత వేసుకోండి. ఇదో అండి ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై అయింది. హాఫ్ నిమ్మదబ్బ పిండుకుంటే ఉసిరికాయ అనేది ఒగురు లేకుండా బాగా టేస్ట్ ఉంటుందండి పులిహోర. అంతేనండి, గ్యాస్ బంద్ చేసేసుకొని ఇప్పుడు మనము అన్నము ఉడికించుకుంటాం కదా, ఆ అన్నంలో కొంచెం ఉడికేటప్పుడు పొంగు వచ్చిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే అన్నం ఇలా పొడి పొడులాడుతూ బాగా వస్తుందండి పులిహోరకి. ఇది నేను హాఫ్ కేజీ రైస్ అండి, హాఫ్ కేజీ రైస్ లేకి చేస్తున్నాను.
ఈ కార్తీక మాసంలో ఇట్లా ప్రసాదం చేసైనా పెట్టుకోవచ్చు. మన పిల్లలకి ఎప్పుడైనా లంచ్ బాక్సులకి త్వరగా అయిపోవాలంటే ఇలా కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అంతేనండి, ఇదే విధంగా కలుపుకోవాలా. ఇది చాలా బాగుంటుందండి పులిహోర అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, షేర్ చేయండి.